హాయ్ ఫ్రెండ్స్, గోంగూర ఎండుమిరపకాయలు పచ్చడి. గోంగూర అంటే మామూలు గోంగూర కాదు, కొండ గోంగూర అనమాట. చింతపండు అయితే వేసే పని లేదు. నేనైతే ఎండుమిరపకాయలు వేయించుతున్నాను. ఇంక ఇప్పుడైతే ధనియాలు వేయించుతున్నాను అనమాట. గోంగూర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. గోంగూరలో అయితే ఇసుకేం లేదులేండి, బాగానే ఉంది గోంగూర ఫ్రెష్గా. ఎందుకంటే మా ఊర్లో పండిన గోంగూర ఇది. అసలు ఎంత లేతగా ఉందో, బాగుంది గోంగూర అయితే. శుభ్రంగా కాడలు లేకుండా ఒలిసి శుభ్రంగా కడిగి పెట్టాను అనమాట. లక్కలాగా ఉడికిపోయింది. కొద్దిగా నూనె వేసి మగ్గ పెట్టాను. ఒక పది రోజులు ఉండా బాగుండిద్దిలే అని పచ్చడి. నిన్నైతే మా ఆయన మామిడికాయలు తీసుకొచ్చాడనమాట. ఇక మామిడికాయ తింటున్నాను. ఏదో ఒకటి చేయాలిగా గోంగూర మా మగ్గేసరికి. మా ఆయనకైతే మిక్సీలో వేస్తే నచ్చదనమాట, రోట్లోనే నూరాలి. గోంగూర అయితే ఉడికింది. ఎండుమిరపకాయలు, ధనియాలు, ఉప్పు వేసి ముందు దంచాను అనమాట. రోట్లో నూరితే ఆ టేస్టే వేరుగా ఉండిద్ది. మిక్సీలో వేస్తే మాత్రం బాగోదు. నాకు కూడా రోట్లో నూరితేనే ఇష్టం అన్నమాట. ఇంకా చిన్నుల్లిపాయ వేద్దామని పైకి తోడాలే. చిన్నుల్లిపాయను జీలకర్ర వేసి నూరేసాను అనమాట.
ఇంకా పచ్చడిని తాలింపు పెట్టాలి కదా, నూనె, నాలుగు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, చిన్నులపాయ అయితే దంచేసాను అనమాట. గుత్తంత కరివేపాకు, గోంగూర పచ్చడిలోకి నూనె ఎక్కువే ఉండాలి. నేను చేసిన గోంగూర పచ్చడి అయితే రెడీ అయింది. Bye friends.